హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఇది ఒక టెన్ డేస్ బ్యాక్ వీడియో అండి. అదే ఆంజనేయస్వామి పుట్టినరోజుకి మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాం కదా, ఆ ఆంజనేయస్వామి పుట్టినరోజుకి ఒక వన్ వీక్ ముందే వెళ్ళిపోయాము. అప్పుడు ఇలా స్కూటీ పట్టుకొని మా ఇద్దరు పిల్లలు నేను స్కూటీ మీద అయితే వెళ్ళిపోతున్నాం అండి. ఒక సెవెంటీ కేఎం వస్తుంది వైజాగ్ నుంచి. ఎందుకంటే అయినా కానీ బస్సులు అవన్నీ అవైలబుల్ ఉంటాయి, కానీ ఒక టెన్ డేస్ అలా ఉంటాం కాబట్టి అక్కడ లోకల్లో అవన్నీ తిరగడానికి అన్ని ఊర్లు కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా స్కూటీ మీద అయితే వెళ్ళిపోయాము. అటు నుంచి లగేజ్ అది తెచ్చుకున్నప్పుడు అలాంటప్పుడు కొన్నిసార్లు స్కూటీ వదిలేసి బస్సులో అయితే ఎక్కువ తెచ్చుకోవడానికి అవుతుంది కదా, అలా పట్టుకెళ్తాం. ఇప్పుడు లోకల్లో ఎక్కువ తిరగాల్సినవి ఉన్నాయి కాబట్టి స్కూటీ అయితే పట్టుకుని వెళ్తున్నాం. లేడీస్ చాలామంది ఈ స్కూటీ తీయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు కదా, ఎందుకంటే చాలామంది లేడీస్ ఈ రోజుల్లో బైక్లే తీసేస్తున్నారు. అలాంటప్పుడు ఇంకా భయపడడం దేనికండి, ఎందుకంటే పిల్లలు తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి ఇప్పుడు అంతా కామన్ అయిపోయింది అందరికీ. స్కూటీ డ్రైవింగ్ అయితే కంపల్సరిగా నేర్చుకుంటున్నారు, అలాగే స్కూటీలు అందరూ తీస్తున్నారు కాబట్టి భయపడొద్దు. ఎవరైనా భయపడే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఈ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంత నేను ఒక సెవెంటీ కేఎం అయితే వెళ్ళిపోతున్నాను వన్ సైడు, ఇంకా టూ సైడ్స్ అయితే వన్ ఫిఫ్టీ అలా వస్తుంది, వన్ ఫార్టీ. ఇంకా లోకల్లో కొన్ని తిరగాలి కాబట్టి ఇలాగా మేమైతే వెళ్ళిపోతున్నాము. ఏం ప్రాబ్లం అయితే ఉండదండి దీనికి. మామూలుగా బైక్లు అవన్నీ అయితే గేర్ మార్చుకోవడం ఇవన్నీ ఇబ్బంది పడతాం, కానీ స్కూటీ ఎవరైనా నేర్చుకోవాలి కానీ భయం వేస్తుంది అనిపించే వాళ్ళైతే కంపల్సరీగా నేర్చుకోండి, ఏం భయం అయితే ఉండదు. ఒక్క వన్ డే ఆ టూ డేస్ మనకి మన చేతికి వెహికల్ వచ్చే వరకే అదంతా ఒక పెద్ద భ్రమలాగా బో పెద్ద భూతంలాగా కనిపిస్తుంది. వన్స్ మన చేతిలోకి వెహికల్ వచ్చి ఒక టూ డేస్ మనం నేర్చుకుంటే కనుక అదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఎందుకంటే మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. స్కూటీకి ఏం పెద్ద పనే ఉండదు. రైట్లో రేజ్ ఇవ్వడానికి, లెఫ్ట్లో బ్రేకు, ఈ రెండే మనకి. ఇంకా జెంట్స్వి బైక్లు అవి అయితే కనుక మనకి గేర్ మార్చుకోవడం ఇవన్నీ కొంచెం తలనొప్పి, అంటే వచ్చిన వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు అది కూడా. ఆ స్కూటీకే భయపడే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో చూసిన తర్వాత డేరింగ్ చేసి నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. మనకి ఒక ఒక రోజు రెండు రోజులు కొంచెం భయం ఉంటుంది, ఆ భయం కూడా ఉండాలి. అలాగని భయం అది లేకున్నా తీసినా కానీ అది కూడా ప్రాబ్లమే కదా. వచ్చే వెహికల్స్ని కాల్కులేట్ చేసుకుంటూ వెళ్ళాలి, కొంచెం భయం కూడా ఉండాలి. అలాగని భయపడిపోయి వెహికల్ అయితే తీయకుండా ఉండిపోవద్దండి, నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఎదుగుతున్నారు కాబట్టి మనం కూడా ముందుకు వెళ్ళాలి కదా. ఇంకా కొంచెం క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను మీకు ఈ భయం పోవడానికైతే. ఇది మేము ఒక సెవెంటీ కేఎం అని చెప్పాను కదా, దానికోసం ఇలా దారిలో మొత్తం మా పెద్దోడైతే వాళ్ళ ఫ్రెండ్స్కి వాట్సాప్లో పెట్టుకోవడానికి అని తీసుకున్నాడు. అలాగే నాకు కూడా ఈ సలహా ఇచ్చాడు, ఇలాగా ఈ వీడియో అయితే పోస్ట్ చేయమ్మా ఇలా చెప్పు అని చెప్పి.
అందుకే ఈ థాట్ అయితే నాది కాదు, మా అబ్బాయి చెప్పాడు. ఇలా మొత్తం మంచి గ్రీనరీ. ఆ రోజైతే మధ్యాహ్నం చల్లబడిపోయిందండి. మంచిగా క్లైమేట్ కూడా మాకు సహకరించింది. ఇంకెండ కానీ వర్షం ఇలాంటివి ఏమైనా ఉంటే అది కూడా కొంచెం ప్రాబ్లమే కదా, అలాంటివి ఏం లేకుండా మంచిగా క్లైమేట్ కూడా సహకరించింది. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీరు ఈ వీడియో చూసి కొంచెం ధైర్యం తెచ్చుకొని ఎవరైనా నేర్చుకోవాలనుకునే వాళ్ళు నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా మంచిగా ఇంకా స్కూటీ డ్రైవింగ్ ఎలా ఏంటని ఒక వీడియో అయితే ట్రై చేయడానికి ట్రై చేస్తాను. ఇలా మొత్తానికి మా జర్నీ ఈ ఈ ప్లేస్కి వచ్చేసరికి సగం అయితే అయిందండి. ఇదండి వీడియో. ఇంకా హైవే వచ్చింది సబ్బవరం తర్వాత హైవే కొంచెం రోడ్లు వెడల్పుగా ఉంటాయి మనకి. శీలానగర్ నుంచి నరవ రూటు సబ్బవరం వరకు కొంచెం చిన్న రూటే ఉంటుంది. అంటే ఒక రూట్లోనే అటువైపు ఇటువైపు వెహికల్స్ వస్తాయి. బాయ్.